టైం చూసారా అండి? Three eleven. మీరు చూస్తున్నారు కదండి, ఇది సాటర్డే, రేపు సండే. ఈరోజు కూడా తినాలి, రేపు కూడా తినాలి, <laughs> కానీ బిర్యానీ మాత్రం పక్కా ఉండాలి. <laughs> ఇందాకే తిన్నానండి నైన్ ఓ క్లాక్, మీరు నమ్ముతారో లేదో. నైన్కి తినేసే వచ్చా. వచ్చేటప్పుడు ఇంకో పార్సల్ పట్టుకొచ్చా, అదే దాపెట్టుకున్నా, దాన్నే ఇప్పుడు లాగించేస్తున్నా. మీకు అందరికీ తెలుసు కదండి, నా ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే నాకు బిర్యానీలో ఎగ్స్ లేకపోతే ముద్ద దిగదు. ఎగ్స్, పీసెస్ అవన్నీ కంపల్సరీగా ఉండాల్సిందే, మస్ట్ అండ్ should. తప్పనిసరిగా లేకపోతే నేను తినలేను. <laughs> ఎన్నోసార్లు అనుకుంటా బిర్యానీ తినకూడదు అని, అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా గ్యాప్ ఇవ్వాలి అని. కానీ నా వల్ల కాదే, ఎందుకో తెలీదు, బిర్యానీ అంటే చాలా పిచ్చి నాకు. బిర్యానీ లేనిదే నేను అసలు ఉండలేను. ప్రతిరోజు బిర్యానీ ఉండాల్సిందే, అది ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా ఈవెన్ నైట్ అయినా, ఏ మిడ్ నైట్ అయినా ఎర్లీ మార్నింగ్ అయినా, అట్లీస్ట్ ఫోర్ ఏఎం బిర్యానీ అయినా <laughs> తప్పనిసరిగా ఉండాల్సిందే. నేను అడిగింది కాదు అని అన్నారు మా మా ఫ్యామిలీ మెంబర్స్, అది ఏదైనా సరే. నాకెందుకో ఎప్పుడైనా అనిపిస్తుంటుంది నేను చాలా అదృష్టవంతురాలనని. ఫుడ్ విషయంలో అయితే నమ్మాల్సిందే, అది నిజం. నాకు ఎప్పుడు ఏది గుర్తొచ్చినా అది పక్కాగా దొరికేస్తుందండి, పక్కా అంటే పక్కా. మీకు కూడా ఇలా ఎప్పుడైనా దొరుకుతుందా? ఇది అరే ఆ రోజు అది తినాలి అని అనిపించింది అనుకో, నేను కంపల్సరీ ఆర్డర్ అయినా పెట్టుకుంటా, లేదంటే ఎవరైనా చేసి పెడతారు, ఏదో ఒకటి జరుగుతుంది. బట్ కంపల్సరీ నాకు దొరుకుతుంది. <laughs> అది ఏంటో మరి నాకు దేవుడు రాసి పెట్టిండు అలా, <laughs> నాకు నచ్చినవి తినొచ్చు అని. అండ్ నేను ఎగ్స్ తింటాను, కాకపోతే ఎగ్స్లో మా స్వప్నక్క ఒకసారి చెప్పింది చిన్న ఉన్నప్పుడు, ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నా నేను. అది ఎగ్స్లో సొన ఉంటుంది కదా, లోపల ఉండే సొన, దాని పైన లేయర్ అనేది బ్లూ కలర్లో ఉండాలంట. అది మంచి గుడ్ క్వాలిటీ ఆఫ్ ఎగ్ అని చెప్పింది. అది పైన ఎల్లో కలర్ ఉందనుకోండి, అంటే ఎగ్ సొన ఎప్పుడైనా ఎల్లోనే ఉంటుంది, కానీ దానిపైన ఉండే లేయర్, ఆ లేయర్ అనేది ఎల్లో కలర్ ఉంటే బాగుండదు అని, మంచిది కాదు, క్వాలిటీ తక్కువ అని మా స్వప్నకి ఎప్పుడో చిన్నప్పుడు చెప్తే అది ఇప్పటికీ గుర్తుంది నాకు. అది బ్లూ కలర్లో ఉంటేనే నేను ఎగ్స్ తింటా, లేకపోతే ఎగ్స్ తిననే తినను నేను అస్సలు. ఇప్పుడు నేను తినే ఎగ్లో సేమ్ బ్లూ కలరే ఉంది, అందుకే రెండు లేపేసా. <laughs> అండ్ మీకు తెలుసా, ఈరోజు నేను తినబోయే ఆ బిర్యానీలో ఏమేమి ఉన్నాయో తెలుసా? ఫిష్ కర్రీ కూడా ఉంది, chicken green colour green chicken కూడా ఉంది, అండ్ చికెన్ బిర్యానీ కూడా ఉంది. టూ ఎగ్స్ ఇవన్నీ మిక్స్ అయిపోయాయి. <laughs> ఎందుకంటే అప్పుడు తీసుకొచ్చుకొని పెట్టుకున్నా తినేద్దామని, కానీ ఇప్పటి వరకు కుదరలేదు. ఇప్పుడు తింటున్నా. <laughs> ఎప్పుడైనా సరే బయటనే ఆర్డర్ పెట్టుకొని తింటా బిర్యానీ. అంటే ఇంట్లో కూడా చేయొచ్చు, కాకపోతే బయట బాగుంటుంది కదా అని. ఈ బిర్యానీ ఎక్కడో తీసుకున్నానో తెలుసా? అమరావతి రెస్టారెంట్లో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, సీరియస్లీ బాగుంది. యాక్చువల్లీ మార్నింగ్ లేచాకే తిందామనుకున్నా, కానీ ఈ మధ్యలో ఇప్పుడే ఆకలి వేసేసింది, అందుకే తినేస్తున్నా. పీసెస్, ఎగ్ అలా అలా కలుపుకొని తినేస్తూనే ఉంటా. ముక్క ముక్కకు ముద్ద లేనిదే ముద్ద దిగదు. హా, మీలో ఎంతమంది బిర్యానీ లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు పడితే అప్పుడు మీరు కూడా బిర్యానీ తినేస్తారా? మీరు కూడా బిర్యానీ లవర్స్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.